Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి కిచెన్ టూల్ అయితే పరిచయం చేయబోతున్నాను. ఇది చాలా మట్టుకు అందరికీ తెలిసే ఉంటుంది. నాకైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. నేను రీసెంట్గా దీన్ని పర్చేస్ చేశాను. సో చిన్న ఐటము కానీ ఎంతో హెల్ప్ అవుతుంది. వీటితో చాప్ చేసిన వెజిటబుల్స్తో కర్రీ చేసినట్టయితే టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఎందుకంటే మనం వెజిటబుల్స్ని చిన్న చిన్నగా చాప్ చేసినప్పుడు వాటి టేస్ట్ అనేది డబుల్ అవుతుందని అనిపించింది నాకు. దీన్ని యూస్ చేసిన తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసేటప్పుడు జనరల్గా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. సో చిన్న చిన్న పీసెస్గా కట్ చేయడానికి రాక చిన్నగా కట్ చేసినట్టయితే టేస్ట్ అనేది ఆనియన్స్ కర్రీ టేస్ట్ని ఆనియన్స్ రెట్టింపు చేస్తాయని నాకైతే ఇప్పుడు అర్థమైంది. సో ఈ విధంగా ఆనియన్ని పీల్ చేసుకొని, పెద్ద ఆనియన్ కాబట్టి నేను త్రీ త్రీ పీసెస్ చేశాను. మామూలుగా చిన్న చిన్న ఆనియన్స్ అయితే అలాగే డైరెక్ట్గా వేసేసేయచ్చు, లేదంటే అట్లీస్ట్ టూ పీసెస్గా చేసుకొని వేసుకోవచ్చు అన్నమాట. సో ఇది మొత్తం ఈ వెజిటబుల్ చాపర్లో ఈ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం లాక్ చేసుకోవచ్చు అన్నమాట. ఓపెన్ చేసి పైదాన్ని పైకి ఓపెన్ చేయొచ్చు. సో దీంట్లో ఇది బ్లేడ్ అన్నమాట. దీన్ని ఇందులో ఫిక్స్ చేయాలి. ఇలా పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత దీనికి క్యాప్ పెట్టేసి ఈ పైన హ్యాండిల్ని చిన్నగా మార్క్ ఇచ్చారు కదా, సో దాన్ని ఈ హోల్లో కరెక్ట్గా పట్టేటట్టుగా పెట్టేసి ఈ విధంగా ప్రెస్ చేసినట్టయితే మనకి వెజిటబుల్స్ ఏవైనా కూడా చాలా చిన్న చిన్న పీసెస్గా అయిపోతాయి. ఎస్పెషల్గా అసలు ఆనియన్స్ అయితే ఎక్సలెంట్. అసలు ఆనియన్స్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. ఆనియన్స్ కానీ సైడ్ డిష్గా రా వెజిటబుల్స్ ఏవైనా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలనుకున్నప్పుడు కానీ చాలా బాగుంటుంది. సో ఇదే ఎలక్ట్రిక్ది కూడా ఉందన్నమాట మార్కెట్లో. సో నేనైతే ఇది ప్రైమరీ మోడల్, ఎలక్ట్రిక్ కాకుండా హ్యాండ్తో మనం దీన్ని ఆపరేట్ చేయొచ్చు. సో అందుకని ఇది తీసుకున్నాను. సో ఈ విధంగా ఆనియన్స్ అయితే వేసేసి క్యాప్ పెట్టేసుకొని పైన ఈ విధంగా ఈ రాడ్ని ఇలా ఫిక్స్ చేసేసి సరిగ్గా మధ్యలో వైట్ ఉంది కదా, సో అది సెంటర్ హోల్లో కనిపిస్తుంది, ఆ హోల్లో కరెక్ట్గా ఫిక్స్ అయ్యేటట్టుగా పెట్టేసుకొని మనం ఇవి పైన హ్యాండిల్ని కిందకి పుష్ చేస్తూ ఉన్నట్టయితే కనుక మనకి వెజిటేబుల్స్ అనేవి విత్ ఇన్ సెకండ్స్లో మనకి చిన్న చిన్నగా అయిపోతాయి. సో చాలా బాగా వర్కౌట్ అవుతుంది, చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంది, హండ్రెడ్ వన్ ట్వంటీ అలా ఉంటుంది అంతే. సో అమెజాన్లో అవైలబుల్ ఉంది. ఇంకోటి ఈ వెజిటబుల్ కట్టరే మనకి థ్రెడ్ థ్రెడ్ని బయటికి లాగేటట్టుగా ఒకటి ఒక మోడల్ ఉంది. సో అదైతే థ్రెడ్ తెగిపోతుంది, నేను అది కూడా వాడి చూశాను. సో ఇదైతే ఎక్కడ కూడా మనకి బ్రేక్ అయ్యే ఛాన్స్ లేదు, ఖరాబ్ అయ్యే ఛాన్స్ లేదు. మనం జాగ్రత్తగా వాడుకున్నట్టయితే కంపల్సరీ మనకు మంచి లైఫ్ ఇస్తుంది. బ్లేడ్ అయితే చాలా మన మిక్సీ జార్లో బ్లేడ్ అసలు పనికిరాదు దీని ముందు. చాలా అంటే చాలా షార్ప్గా ఉంది బ్లేడు. మన క్యారెట్ కానీ, టొమాటో కానీ, బీట్రూట్ కానీ, ఆనియన్స్ కానీ, క్యాప్సికమ్ కానీ అన్ని రకాల వెజిటేబుల్స్ నేను వాడి చూపించిన. సో మీకోసం నేను ఇప్పుడు ఆనియన్ చూపిస్తున్నాను అనమాట. నేను వాడ వాడబట్టి కూడా కొద్ది కాలం అయ్యింది, అయినా కూడా ఎలాంటి రిపేర్ అది రాలేదు. సో నేను వాడి చూసిన తర్వాతనే మీకు రివ్యూ ఇద్దామని చెప్పేసి ఇంతవరకు ఇవ్వలేదు. మనం హ్యాండ్తో ప్రెస్ చేయడం వల్ల మన హ్యాండ్కి నొప్పి రావడము, ఎక్కువ టైం తీసుకోవడము అలా ఏముండదు. విత్ ఇన్ వన్ మినిట్ లోపల మనం ఏ ఎంత హార్డ్ వెజిటబుల్స్ అయినా ఏవైనా కూడా చూడండి ఎంత చిన్నగా అసలు ఎంత బాగా కట్ అయినాయి వెజిటే ఆనియన్స్. సో మనం హ్యాండ్తో ఇంత నీట్గా ఇంత బాగా కట్ చేయడం అనేది ఇంపాసిబుల్. మనకు టైం కూడా వేస్ట్ అవుతుంది. ప్లస్ ఆనియన్స్ అనే వరకు మన కళ్ళ వెంట నీరు కారణము అట్లా ఇబ్బంది పడుతూ ఉంటాము ఆనియన్స్ కట్ చేసేటప్పుడు. సో దీన్ని పర్చేస్ చేసినట్టయితే మనం ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తుంటాము. ఒక hundred rupees one twenty రూపీస్లో మనం ఇంత మంచి బెనిఫిట్ని పొందొచ్చు. ఇదే అగారోలో మనకి ఎలక్ట్రిక్ వచ్చిందనమాట. అంటే పైన హ్యాండ్తో ప్రెస్ చేయకుండా మనం జస్ట్ స్విచ్ ఆన్ చేసినట్టయితే మనకి వన్ టైం చేస్తే కాస్త క్రష్ క్రష్ అవుతుంది. ఇంకా టూ త్రీ టైమ్స్ ఇలా బటన్ ఆన్ చేసినట్టయితే మనకి చాలా అంటే చాలా చిన్న పీసెస్గా అయిపోతాయి. సో అక్కడ హ్యాండ్ అవసరం లేదు, జస్ట్ అంతే తేడా రెండింటికి. చాలా బాగుంటుంది, తప్పకుండా పర్చేజ్ చేయండి.